హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఐదవ తరగతి తోలు బొమ్మలాట Karnataka గవర్నమెంట్ తెలుగు చూస్తూ ఉన్నాము. వ్యతిరేక పదాలు రాయండి. ఖ్యాతి, అపఖ్యాతి, పుట్టిల్లు, మెట్టిల్లు, సజీవులు, నిర్జీవులు, విశ్వాసం, అవిశ్వాసం. కలిపి రాయండి. శాసనము ప్లస్లు శాసనాలు, కడుపు ప్లస్ ఉబ్బ కడుపుబ్బ. ఒక్క వాక్యములో జవాబుని రాయండి. రాయలసీమలో తోలుబొమ్మలాట ఆడించేటువంటి వారిని ఏమంటారు? రాయలసీమలో తోలుబొమ్మలాటలు ఆడించేటువంటి వారిని ఆరే అని అంటారు. దీపాలు ఎక్కడ ఉంచుతారు? దీపాలు లోపల పక్క తెరను ఆనుకొని ఒక పెద్ద బల్ల, ఆ బల్ల మీద వరుసగా ఆముదపు దీపాలు ఉంచుతారు. పురుష పాత్ర వెనుక ఎవరు ఉంటారు? పురుష పాత్రల వెనుక మగవాళ్ళు ఉంటారు. బొమ్మలాట వారి పేరుతో గల గ్రామము ఏ జిల్లాలో ఉంది? బొమ్మలాట కలిగినటువంటి వారి పేరుతో బళ్ళారి జిల్లాలో బొమ్మలాటపల్లి అనేటువంటి గ్రామము ఉన్నది. వ్యాసరూప ప్రశ్నలు. తోలుబొమ్మలాట అనే ఆట అయ్యేటువంటి స్థలం ఏ విధంగా ఉంటుంది? ఊరి చావళ్లలో ఆరు బయట వేదికల మీద తోలుబొమ్మలాట ప్రదర్శన వచ్చేసి జరుగుతుంది. మూడు ప్రక్కల మోయబడ్డ పందిరి వేస్తారు. దాంతోపాటు నాలుగో పక్క వచ్చేసి బొమ్మలు తెర మీద జారి పడిపోకుండా ఉండే విధముగా ఈ తెరను వాలుగా అమర్చుకుంటారు. లోపల ప్రక్క బల్లను వచ్చేసి ఆనుకొని ఒక పెద్ద బల్ల, వరుసగా ఆముదపు దీపాలు ఉంటాయి. దీపాల కాంతి తక్కువ కాకుండా తగ్గకుండా ఉండడానికి అక్కడ శ్రద్ధ తీసుకుంటూ ఉంటారు. కాంతి తగ్గితే బొమ్మలు మసకబారినట్టు విధంగా కనిపిస్తూ ఉంటాయన్నమాట. తెర మీద బొమ్మలు బొమ్మలు ఉంచి దాని వెనుక అఖండ దీపాలు వెలిగిస్తే చీకట్లో కూర్చున్నటువంటి ప్రేక్షకులకు ఈ బొమ్మలు అనేటువంటి సజీవంగా కనిపిస్తాయన్నమాట. బొమ్మల్ని ఏ విధంగా తయారు చేస్తారు? దీన్ని తయారు చేయడానికి దుప్పి, జింక, మేక, గొర్రె చర్మాలను ఉపయోగిస్తారు. ముందుగా తోలును పారదర్శకుకు పారదర్శకంగా చేసి రేఖలుగా గీచి కత్తిరిస్తారు. వాటికి రంగుల్ని వేస్తారు. ప్రధాన పాత్రలకు జింక చర్మాన్ని, తక్కిన పాత్రలకు గొర్రె చర్మాన్ని ఉపయోగిస్తారు. జిగురు పూసి దారము పూరి పెట్టి బొమ్మల అవయవాలను కీళ్ళ దగ్గర కలిపి కడతారు. బొమ్మలు కొన్ని మనకు అభిముఖంగాను పార్శ్వముఖంగాను ఉంటాయి, అంటే సైడ్గా కూడా ఉంటాయి అన్నమాట. బొమ్మలు కరెక్ట్గా నేరుగా ఉంటాయి, కొన్ని బొమ్మలు వచ్చేసి సైడ్ కింద ఉంటాయన్నమాట. తర్వాత తోలు బొమ్మల్ని ఆడించడానికి వీలుగా ఒక వెదురు బద్దను బొమ్మకు మధ్య భాగంలో కడతారు. ఈ బొమ్మల్ని ఆడించడానికి ఓర్పు నేర్పు చాలా అవసరము. లేకపోతే మనిషి నీడ తెర మీద పడుతుంది. ఒక చేతిలో బొమ్మను పట్టుకొని మరో చేత్తో చిన్న కొంకి గల బద్దను పట్టుకొని బొమ్మను చేతులను కదిలిస్తూ చేతులకు తగిలించి సంభాషణల ప్రకారంగా బొమ్మల్ని క ఇక్కడ ఆడించాల్సి ఉంటుందన్నమాట. బొమ్మలాటలో నవ్వించేటువంటి పాత్రలను గురించి తెలపండి. ఆట రాత్రి రెండవ జాము ప్రారంభమై తెల్లవారుజాము వరకు కొనసాగుతుంది. ప్రేక్షకులు విసుగు చెందకుండా ఉండడానికి ఆట మధ్యలో వచ్చేసి నిద్రమత్తు పోగొట్టడానికి ప్రవేశించేటువంటి జట్టు పోలిగాడు, బంగారక్క, అల్లాటప్ప, అల్లాటప్పగాడు, కేతిగాడు మొదలైనటువంటి హాస్య పాత్రలు చతురోక్తులతో సా సమూహంలోని కుళ్ళును పెళ్ళగించేటువంటి ప్రేక్షకులను కడుపుబ్బా నవ్విస్తారనమాట. ఇక్కడ మాదిరిలో రాయండి, ఈ విధంగా రాయండి. బొమ్మ బొమ్మలు, సంధి సందులు, ఆట ఆటలు, జిల్లా జిల్లాలు, స్త్రీ స్త్రీలు, వరుస వరుసలు, పేరు పేర్లు. ఖాళీల్లో సరైనటువంటి సమాధానాలు నింపండి. తోలుబొమ్మలాటను గద్య పద్యాల్లో పద్యానికే అధిక ప్రాముఖ్యము ఉంటుంది. తోలుబొమ్మలాటలు రాత్రి రెండవ జాము ప్రారంభిస్తారు. అంటే రాత్రి పది గంటల పైన ప్రారంభిస్తారు. తోలుబొమ్మలాట ఆంధ్రుల జానపద కళా పదము కళారూపము. తోలుబొమ్మలాటలో దీపాలు కాంతికి అధిక ప్రాధాన్యత అనేటువంటిది ఉంటుంది.